అందరికీ నమస్కారం. జీతాలపై మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. వచ్చే నెల నుండి అయితే కనుక ప్రభుత్వం మరొక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణకు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా నెలల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ఫస్ట్ తారీఖునే జీతాలు పడ్డాయి. న్యూ ఇయర్ సందర్భంగా ఒకటో తేదీ సెలవు దినం కావడంతో రెండవ తేదీ ఉదయం పది గంటల లోపులోనే ఉద్యోగుల బ్యాంక్ ఖాతాల్లో శాలరీలు పడడం అనేది వారి మధ్య హాట్ టాపిక్గా మారింది. చాలా కాలం తర్వాత సకాలంలో జీతాలు పడ్డాయని సంతోషపడ్డారు. కొన్ని డిపార్ట్మెంట్ల జిల్లాల్లోని ఉద్యోగులకు రెండో తేదీన పడకపోవడంతో రానున్న రెండు మూడు రోజుల్లో పేమెంట్లు జరుగుతాయని ఉన్నతాధికారుల నుంచి మెసేజ్ వెళ్ళింది. గతంలో ప్రభుత్వ ఉద్యోగులకు టెన్షన్గా ఫస్ట్ తారీఖునే జీతాలు పడే ఆనవాయితీ ఉన్నప్పటికీ గత ప్రభుత్వంలో మాత్రం ఫస్ట్ వీక్ నుంచి థర్డ్ వీక్ మధ్యలో పడుతూ ఉండడంతో నిర్దిష్టంగా ఏ రోజు జమ అవుతాయో తెలియని అనిశ్చితి అయితే నెలకొని ఉండేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత మొదటి నెలలోనే శాలరీలు రెండో తేదీని జమ కావడం ఆశ్చర్యానికి అయితే గురి చేసిందని చెప్తున్నారు. ఈ ఒరవడి ఇకపైన కూడా ఇలాగే కొనసాగితే ఈఎంఐ పేమెంట్లకు ఇబ్బంది ఉండదని, బ్యాంకులకు సమాధానం చెప్పుకొని బతిమాలుకోవాల్సిన అవసరం ఉండదని ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. ఇదే విషయం సచివాలయంలోని శాఖాధిపతులు, కార్యదర్శుల వరకు కూడా చేరింది. అయితే వచ్చే నెల నుంచి ఫస్ట్ తారీఖునే శాలరీలు బ్యాంక్ అకౌంట్లో జమ అయ్యేలా చూస్తామని ముఖ్యమంత్రితో పాటుగా పలువురు మంత్రులు, ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ ఉన్నతాధికారుల నుంచి కూడా స్పష్టత వచ్చిందని మౌఖికంగా ఉద్యోగులకు వివరణ ఇచ్చారు. ఈ నెల రెండో తేదీన శాలరీలు జమ కాని ఉద్యోగుల విషయంలో ప్రతిరోజు డిపాజిట్ చేసే ప్రాసెస్ జరుగుతుందని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఐదో తేదీ కల్లా జీతాల పేమెంట్లు కంప్లీట్ చేసేలాగా యాక్షన్ ప్లాన్ సిద్ధమైనట్లు వివరణ ఇచ్చారు. వచ్చే నెల నుంచి ఫస్ట్ తారీఖునే జీతాలు జమ చేయాలనేది సూత్రప్రాయంగా నిర్ణయం జరిగిందని, ఒకటి రెండు నెలలు ఇంప్లిమెంట్ కాకున్నా కూడా కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో అంటే ఏప్రిల్ నుంచి తప్పనిసరిగా ఒకటో తేదీనే ఉద్యోగులందరికీ కూడా బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయని చెప్పేసి సచివాలయ అధికారులు భరోసా కల్పించారు. ఎన్నికల సమయంలో మాట ఇచ్చినట్లుగానే శాలరీని ఐదో తేదీలోపే జమ చేస్తుండడంతో ప్రభుత్వం మీద నమ్మకం పెరిగింది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గడ్డుగా ఉన్నా, గత ప్రభుత్వ తీరుతో దయనీయంగా మారినా కూడా ఉద్యోగుల విషయంలో సానుకూలంగా వ్యవహరించడం అయితే ఎంప్లాయీస్ మధ్య చర్చకు దారితీసింది.